ఈ మహోత్సవములైనటువంటి రథమునకు, మహోత్సవములైన రథమునకు రాజు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువు. మహోత్సవముల యొక్క ఈ యొక్క మరి కార్యక్రమానికి రాజు ఎవరు అని అంటే యేసు ప్రభు. అది చదివాం మనం, యెహోవాయను రాజునకు మ్రొక్కుటకు. అయితే ఈ మహోత్సవముల యొక్క యువరాజు ఎవరు అనంటే ఎం దేవదాసు అయ్య గారు. ఎందుకనంటే ప్రభు ఒక మాట చెప్పారు. 1938 జనవరి 31వ తారీఖు మధ్యాహ్న కాలం 3 గంటలకు దైవజనుని యొక్క గదిలో బంగారు అక్షరాలలో గాలిలో ప్రభు బైబిల్ మిషను అని చూపించారు. రేపు 31 తారీఖు మనం ప్రత్యక్షత పండుగ చేసుకుంటాం. అది చూపించినప్పుడు అయ్యగారికి నువ్వు బైబిల్ మిషన్ బయలుపరచు ఇదిగో అని చెప్పినప్పుడు, అయ్యా నేను బలహీనుడును, నేను వృద్ధుడను, నేను ధనము లేనటువంటి వాడను, పేదవాడిని, నా వల్ల ఏం సాధ్యమైద్ది? బలవంతులు యవనస్తులు ధనము కలిగిన వారికి ఇస్తే ఈ బైబిల్ మిషన్ వెంటనే ఏం చేయగలరు, అనేకులకు చేరవేయగలరు కదా అని చెప్పేసి వద్దన్నారు. అయితే ప్రభు ఇవన్నీ పట్టించుకోకుండా ఒకటే మాట అని చెప్పారు. ఏమనంటే come out as a prince of army అని అన్నారు. అంటే ఏంటి? సైన్యమునకు యువరాజు వలె బయటికి రా. చెప్పాలి, సైన్యములకు యువరాజు. చెప్పండి, బైబిల్ మిషన్ సైన్యం ఎక్కడ ఉంటుంది అని అంటే మీరు రేపు 27, 28, 29 ఈ 3-4 రోజుల్లో మీరు చూడగలరు. బైబిల్ మిషన్ సైన్యం అంతా ఎక్కడికి వచ్చేస్తుంది? ఇప్పుడు ఆయనకు ఆ గదిలో సైన్యమే కనబడట్లా. నేను సైన్యం, నాకు సైన్యం ఏంటి, నేను యువరాజునేంటి, నేను వృద్ధుడిని కదా, నాకు సైన్యం ఏది? అయితే ఈ మహోత్సవాలకు దైవజనుని తీసుకొచ్చి, ఇదిగో ఆనాడు నీకు చెప్పానే సైన్యమని, ఇదిగో ఆ సైన్యం ఇదిగో కనబడుతుందా అని దైవజనుడిని ప్రభువారు ఈ మహోత్సవాలు పందిరంతా ప్రతి ఒక్కరిని చూపిస్తూ, వీరంతా నీ సైన్యమే, ఈ సైన్యమునకు రాజు నేనైతే ఈ సైన్యానికి యువరాజు ఎవరు? ఈ స్థితిని చూపిస్తూ ప్రభు ఆనాడు ఏమన్నారంటే, సైన్యమునకు యువరాజు వలె నువ్వు బయటికి రమ్మన్నారు. కనుక అటువంటి స్థితిలో బైబిల్ మిషను ఈ మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ మహోత్సవాల రాజు ఎవరంటే ప్రభువే. ఈ మహోత్సవాల అధిపతి ఎవరంటే ఆయనే. బైబిల్ మిషన్లో పుట్టిన వారందరూ, బైబిల్ మిషన్లోనికి వచ్చిన వారందరూ, బైబిల్ మిషన్ దీవెనలు అందుకున్న వారందరూ కూడా ఎక్కడ ఉండాల్సిందే? పర్ణశాల అనబడిన మహోత్సవం పందిరి క్రిందకి రావాల్సిందే.